టీటీడీలో తనిఖీలు నిర్వహించేందుకు విజిలెన్స్ రెడీ అయ్యింది. తిరుపతికి రాష్ట్ర వ్యాప్తంగా నలభై మంది విజిలెన్స్ సిబ్బంది వచ్చారు. ఎస్పీ కరీముల్లా విజిలెన్స్ కార్యాలయానికి చేరుకున్నారు. టీటీడీలో జరిగిన అన్ని కార్యకలాపాలపై నేటి నుంచి తనిఖీలు నిర్వహించి నివేదిక ఇస్తామని అన్నారు ఎస్పీ కరీముల్లా. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి దామోదర్ అందిస్తారు.
టీటీడీలో గత ఐదు సంవత్సరాలుగా జరిగిన అవకతవకలపై పూర్తి స్థాయి విచారణకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించిన నేపథ్యంలో ఇప్పటికే ఒక ప్రాథమిక నివేదికను విజిలెన్స్ స్టేట్ విజిలెన్స్ అధికారులు ప్రభుత్వానికి ఇచ్చారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర రాష్ట్రం పూర్తి స్థాయి నివేదికను కోరిన నేపథ్యంలో ఎస్పీ కరీముల్లా నేతృత్వంలోని నలభై మంది అధికారుల బృందం తిరుపతికి చేరుకున్నారు. ప్రస్తుతము వారంతా ఏదైతే సమావేశాన్ని కరీముల్లాతో ప్రత్యేకంగా నలభై మంది రాష్ట్రం నుంచి నలుమూలల నుంచి వచ్చిన అధికారులంతా ఆయనతో సమావేశమయ్యారు. ఆ తర్వాత ఆయన ఈవోను టీటీడీ ఈవో శ్యామలరావును కలవడానికి విజిలెన్స్ కార్యాలయం వద్ద నుంచి వెళ్ళారు. ఈ సందర్భంగా మీడియా మనతో మాట్లాడుతూ ఈ విషయాన్ని తెలియజెప్పారు. ముఖ్యంగా నలభై మంది అధికారులను ఇందుకోసం పిలిపించాము. రాష్ట్రంలోని పదమూడు జిల్లాల విజిలెన్స్ కార్యాలయం నుంచి వారంతా వచ్చి ఒక పది రోజుల పాటు ఎన్ని రోజుల పాటు పూర్తి స్థాయిలో తనిఖీ ప్రతి ఒక్క విభాగంలోనూ జరిగిన అన్ని వ్యవహారాలను తనిఖీ సందర్భంగా బయటకు తీస్తామని చెప్పారు. మనం చూడవచ్చు, ఇక్కడ వచ్చిన ప్రతి ఈ వాహనాల్లోనే వీరంతా ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడ ఇతర ఇతర జిల్లాల నుంచి ఇక్కడికి చేరుకున్నారు. మొత్తం ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు సుమారు గంట పాటు జిల్లా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన విజిలెన్స్ అధికారులతో కరీముల్లా ప్రత్యేక సమావేశం నిర్వహించారు. అంతేకాకుండా ఎంక్వైరీ ఏ విధంగా జరుగుతుంది, ఎలాంటి సమాచారాన్ని మనం తీసుకోవాలి, ఎక్కడెక్కడ ఏ ఏ టీటీడీలో జరిగిన అవకతవకలపైన ఎలాంటి ఆధారాలు తీసుకోవాలన్న విషయం మీదనే ఆయన ఈ ఈ సందర్భంగా తన సిబ్బందికి తెలియజేసినట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఇందుకు సంబంధించి ప్రాథమిక సాక్ష్యాధారాలు లభించనందున వల్లనే ముందుకు పొమ్మని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించిన నేపథ్యంలో కరీముల్లాను ప్రత్యేకంగా అధికారిగా నియమించారు. ఆయన ప్రస్తుతం ఇన్ఛార్జిగా కొనసాగుతున్న నేపథ్యం, మరోవైపు ఏదైతే మొత్తం మీద దీనికి సంబంధించి అన్ని వివరాలు సేకరించి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వనున్నారు. మొత్తం మీద టీటీడీకి సంబంధించి ఇప్పటి ప్రాథమికంగా ఐదు అంశాలపైన నివేదిక తీసుకున్నట్లు తెలుస్తుంది. దీని తర్వాత పూర్తి స్థాయిలో ఏదైతే ముఖ్యంగా ఇటు శ్రీవారి ట్రస్టు ఇంజనీరింగ్ పనుల విభాగంలో జరిగిన అవకతవకలు, ఈ టెండర్లు కోట్ చేసిన విధానంతో పాటు ఏదైతే టీటీడీలోని అన్నప్రసాదాలు, లడ్డు నా లడ్డు ప్రసాదాల వినియోగానికి అవసరమైన వస్తువుల సేకరణ కాంట్రాక్ట్ విధానంతో పాటు దర్శనాలు, దళారీల దందా, అదేవిధంగా శ్రీవాణి ముఖ్యంగా ఏదైతే వసతి గదుల నిర్మాణంలో జరుగుతున్న వ్యవహారం పైన మొత్తం ఏ టు జెడ్ టీటీడీలోనే ఏ టు జెడ్ గత ఐదు సంవత్సరాలుగా జరిగిన అన్ని విషయాలపైన సమగ్రమైన నివేదిక విజిలెన్స్ ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. ఇందుకోసం నలభై మంది అధికారులను ఇందుకోసం పిలిపించారు. మొత్తం మీద ఇది తేలడానికి మరో పది రోజులు పట్టే అవకాశం ఉంది. దీంతో పాటు పూర్తి స్థాయి సమగ్ర నివేదిక ఇచ్చిన తర్వాతనే అధికారులు ఏదైతే ఇక్కడ జరిగిన అవకతవకలపైన ఒక చర్య తీసుకునే అవకాశం రాష్ట్ర ప్రభుత్వానికి ఉందంటున్నారు. మొత్తం మీద ఈ రోజు నుంచి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ముందుగా టీటీడీ ఈవోను కలిసిన తర్వాత పూర్తి స్థాయిలో ఆయన దగ్గర నుంచి సమాచారం తీసుకోవడమా లేకపోతే వివిధ విభాగాలలో ఏ విధంగా ముందుకెళ్లాలా అన్న విషయం మీదనే విజిలెన్స్ అధికారులు ముందుకు పోయే అవకాశం ఉందని తెలుస్తుంది. మొత్తం మీద ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు తిరుమల పర్యటన సందర్భంగా తిరుమల ప్రక్షాళన, తిరుమల నుంచే ప్రక్షాళన మొదలు పెడతానని చెప్పాడు. అదేవిధంగా ఇప్పుడు ప్రక్షాళన కార్యక్రమం కూడా ప్రారంభమైంది. ఇందులో భాగంగానే విజిలెన్స్ తనిఖీ ఇక్కడ కొనసాగుతుంది. గత ఐదు సంవత్సరాలుగా జరిగిన ఈ వ్యవహారాల అన్నింటిపైన ఈ తనిఖీలు, సోదాలు నిర్వహిస్తారు.
మీరు రెడీ చెప్పారా? మీరు రెడీ చెప్పారా? చెప్పలేదుగా.
ఆ తర్వాత ఎక్కడ అక్రమాలు జరిగినాయి, అందుకు బాధ్యులు ఎవరు, వారి మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారా అన్న విషయం మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ పురుషోత్తంతో దామోదర్, తిరుపతి ప్రాంతీయ విజిలెన్స్ కార్యాలయం వద్ద నుంచి.